ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము.
దేవుని జీవ వాక్కు అనే దేవుని మాటలను వింటున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి వారందరికీ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి ధ్యాన భాగముగా రెండవ సమూయేలు గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. దేవుని ప్రజలారా, మనం చదువుకున్నటువంటి లేఖనంలో ఒక అద్భుతమైనటువంటి మాట, దావీదు అంతకంతకు వర్ధిల్లెను. మన పట్ల దేవుని ఉద్దేశం, మన పట్ల దేవుని సంకల్పం ఏమిటి అంటే, మనము వర్ధిల్లాలని, మనము వర్ధిల్లి మనము దేవుని వలన ఘనపరచబడి మనము మహిమపరచబడాలని ప్రభువు సంకల్పిస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే మనము దేవుని చేతులతో పైకెత్తబడాలని, ప్రభు వలన మనం అన్ని విషయాలలో వర్ధిల్లాలని ప్రభు కోరుకుంటున్నారు. అటు ఆధ్యాత్మికంగాను ఇటు భౌతికంగాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో భక్తుడు అపోస్తుడైనటువంటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయ మూడవ పత్రికలో కూడా ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది. ఏమిటయ్యా అంటే, ప్రియుడా, నీ ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం నీవన్ని విషయాలలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని నేను ప్రార్థన చేయుచున్నానని అపోస్తుడైనటువంటి యోహాను గాయి గురించి వ్రాస్తున్నాడు. అటు ఒక దైవజనుని ప్రార్థన కానివ్వండి, దేవుని సంకల్పము కానివ్వండి, ఏమిటి అంటే వర్ధిల్లడం.
నేను సర్వశక్తి కలిగిన దేవుడను, మీరు ఫలించి వృద్ధి పొందండి అని దేవుడు వాగ్దానంగా తెలియజేస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో చూస్తాం. అయితే దేవుడు కోరుకుంటున్నాడు, నీవు వర్ధిల్లాలి, నీవు ఫలించాలి అని. చాలామందికి ఆశ ఉంది వర్ధిల్లాలని, ఫలించాలని. కానీ కొందరు ఫలిస్తున్నారు, కొందరు వర్ధిల్లుతున్నారు, కొందరు ఎక్కడ వేసిన గొంగడి అట్ అక్కడే అన్నట్లుగా ఆగిపోతున్నారు. దేవుని ప్రజలారా, దేవుడైతే సంకల్పిస్తున్నాడు మనము వర్ధిల్లాలి అని. దావీదు వర్ధిల్లాడు. దానికి గల కారణం ఏంటంటే, రాయబడినటువంటి మాటలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, దావీదు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. దేవుడు తోడుగా ఉండుటను బట్టి దావీదు వర్ధిల్లాడు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు గనుక అతడు వర్ధిల్లాడు. చాలామంది వర్ధిల్లాలని కోరుకుంటున్నారు, కానీ వర్ధిల్లలేకపోతున్నారు. దానికి గల కారణం వారికి దేవుడు తోడై ఉండకపోవుట. ఈ రోజున మీకు ఒక విషయాన్ని జ్ఞాపకము చేయాలని నేను దేవుని ఆత్మ చేత ప్రేరేపింపబడుతున్నాను. ఇంకొక వచనాన్ని మనం చదువుకుందాం. చూడండి, రెండవ సమూయేలు పుస్తకం, సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం ఒకటో వచనంలో ఇంకొక వచనం, ఇంకొక కొన్ని అద్భుతమైన మాటలు ఉన్నాయి చూడండి ఒకసారి. దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు అన్ సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. దేవుని ప్రజలారా, ఇక్కడ ఇద్దరు విషయాలు, ఇద్దరు వ్యక్తులను మనం చూస్తున్నాం. ఒకటి దావీదు, రెండవది సౌలు. దావీదు ప్రబలెను, దావీదు బలము కలిగి వర్ధిల్లాడు. సౌలు బలహీనుడై సౌలు కుటుంబీకులు నేరసిల్లిపోయారని పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ లేఖనము బహుస్పష్టంగా తెలియజేస్తా ఉంది. సౌలు ఎవరు అంటే ఇశ్రాయేలీలకు మొదటి రాజు. గాడిదలు వెంబటి తిరుగుతున్నటువంటి ఒక సాధారణమైన గోత్రంలో నుంచి ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి దేవుడు ఒక వ్యక్తిని ఎన్నిక చేసి అతనిని తైలము పోసి అభిషేకించి ఇశ్రాయేలుల మీద రాజుగా చేశారు. చేసినప్పుడు అతడు అభిషేకింపబడినప్పుడు అన్నాడు, అయ్యా నేను ఏ పాటి వాడిని, నేను యోగ్యుణ్ణి కాదు, నేను అర్హుణ్ణి కాదు, నా గోత్రం ఇశ్రాయేలీలలో ఎన్నిక చేయబడింది కాదు, నేను యోగ్యుణ్ణి కాదు, అర్హుణ్ణి కాదు అని తన్ను తాను తగ్గించుకొని మాట్లాడుతున్నాడు దేవుని ఎదుట. అయ్యో నాకెంత అర్హత, నాకు అసలు అంత యోగ్యత లేదయ్యా, ఇశ్రాయేలు మీద నేను రాజుగా ఉండడం ఏంటి, నా గోత్రము ఎన్నిక లేని గోత్రం, నేను ఎన్నిక లేని వాణ్ణి, నాకు అర్హత లేదు, యోగ్యత లేదు అంటూ దేవుని దగ్గర చెప్పుకుంటూ వచ్చినటువంటి సౌలు తన జీవితంలో రాను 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 నేను యోగ్యుణ్ణి కాదు, నేను అర్హుణ్ణి కాదు అంటూ వచ్చినటువంటి సౌలు తన జీవితంలో చేసిన కొన్ని విషయాలను మీకు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. పిల్లలు జాగ్రత్తగా చూడండి. సమూయేలు గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయంలో ఒక రోజున సమూయేలు సౌలు దగ్గరకు వచ్చాడు. వచ్చి ఇలా అన్నాడు, సౌలు, ఎవరైతే నిన్ను అభిషేకింప అభిషేకించమని పంపించాడో అదే దేవుడు నన్ను నీ దగ్గరకు మరలా పంపించాడు. ఆయన మాట నీవు వినాలి. ఆయన నీకు ఏమని చెప్పి పంపించ పంపించాడంటే, ఏమని చెప్పమన్నాడంటే, నీవు అమాలేకీల మీద అమాలేకీల మీద యుద్ధానికి వెళ్ళి అమాలేకీలను నీవు నిర్మూలము చేయాలి. అమాలేకీలలో ఏది మిగలకుండా నీవు నాశనము చేయాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. అమాలేకీలలో ఎవరిని కూడా నీవు ఉంచకుండా సర్వనాశనం చేయాలి, నిర్మూలము చేయాలని దేవుడు సెలవిస్తున్న మాట ఇది అని దేవుడు నీకు చెప్పమన్నాడని సమూయేలు చెప్పి వెళ్ళిపోయాడు. సౌలు దేవుని మాట చొప్పున అమాలేకీయుల మీద యుద్ధానికి వెళ్ళాడు, యుద్ధము చేశాడు. కానీ దే యుద్ధమైతే జరిగింది, కానీ అతడు దేవుని మాట వినలేదు. ఏం చేశాడో తెలుసునా? యుద్ధానికి వెళ్ళి యుద్ధము చేసి యుద్ధములో బలహీనమైనటువంటి వాటిని అన్నిటిని చంపివేసి బలము కలిగి కొవ్వు కలిగినటువంటి గొర్రెలను, అలాగే అమాలేకీల రాజును అతడు తీసుకొని వచ్చాడు. వాటిని నిర్మూలము చేయకుండా, చంపకుండా తీసుకొని వచ్చాడు. దేవుడు సమూయేలునకు ప్రత్యక్షమై ఒక మాట చెప్పాడు. ఏంటో తెలుసునా? నేను ఇశ్రాయేలీల మీద రాజుగా సౌలును చేసినందుకు పశ్చాత్తాపపడుతున్నానని దేవుడు తన విషయమై కన్నీరు కార్చారు. దేవుని ప్రజలారా, ఒకే ఒక్క విషయాన్ని ఈ సమయంలో మీరు నేను ఆలోచించాలి. సౌలు దేవుని మాట వినక వెనుతీశాడు. సౌలు సన్నగిల్లిపోవడానికి, సౌలు నీరసిల్లిపోవడానికి ఒకే ఒక్క కారణం నీవు నేను గ్రహించాలి. ఏంటో తెలుసా? దేవుని మాట వినక, దైవ చిత్తమునకు లోబడక, తన హృదయ ఆలోచనను నెరవేర్చుకుంటూ తన సొంత చిత్తమునకు తన్ను తాను లోబరుచుకున్నాడు. మీరు తెలుసుకోవాలి, దావీదు అంతకంతకు ప్రబలటానికి, సౌలు అంతకంతకు నీరసిల్లిపోవడానికి ఒకే ఒక్క విషయం, సౌలు తన సొంత చిత్తమును నెరవేర్చుకున్నాడు. సౌలు తన సొంత ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటున్నాడు. దేవుని మాట వినే విషయంలో అతడు వెనుతీసి తన సొంత చిత్తమును, తన సొంత ఉద్దేశమును నెరవేర్చుకునే విషయంలో అతడు తప్ అతడు దేవుని చిత్తము చేసే విషయంలో తప్పిపోయాడు. తన సొంత నిర్ణయాలు చేస్తూ వచ్చాడు. అయ్యా, నేను యోగ్యుణ్ణి కాదు, నేను అర్హుణ్ణి కాదని ఒకప్పుడు చెప్పినటువంటి సౌలు సమూయేలు ఎదుట నేనేం చేశాను అంటూ ప్రశ్నిస్తూ ఉన్నాడు. కానీ పిల్లలు, మీరు తెలుసుకోవాలి, అతడు దేవుని తోడును పోగొట్టేసుకున్నాడు. కనుక అతడు వర్ధిల్లలేకపోయాడు. అతడు అతడి కుటుంబీకులు కూడా నీరసిల్లిపోయారు. దానికి కారణం దేవుని మాట వినక, దేవుని మాటకు లోబడక, దేవుని సన్నిధిని కోల్పోయి, దేవుని తోడును కోల్పోయి సౌలు సౌలు కుటుంబీకులు కూడా ఏమయ్యారో తెలుసా? అభిషక్తునికి విరోధంగా లేచి దేవుని యొక్క దేవుని దేవుని చిత్తమునకు విరోధముగా ప్రవర్తించి వారు సన్నగిలిపోయారు. ఇదిగో భక్తుడైనటువంటి దావీదును గురించి మీకు మీకు ఇదిగో కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. దావీదు ఎలాంటి వాడంటే, దావీదు తన స్వచిత్తమును బలిపీఠము మీద పెట్టి ఇదిగో దేవుని చిత్తమునకు తన్ను తాను సాష్టాంగపడి దేవుని చిత్తమును నెరవేర్చే సుబుద్ధి కలిగిన వాడు గనుక అతడు వర్ధిల్లుచూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని పరిశుద్ధ గ్రంథమైనటువంటి లేఖనము చెలు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, అతడు వెళ్ళిన ప్రతి చోట అతడు సుబుద్ధి కలిగి సుబుద్ధి కలిగి ప్రవర్తించుచూ వచ్చాడట. ప్రియులారా, మీరు తెలుసుకోవాల్సిన విషయం, దావీదు తన సమస్త ప్రవర్తన యందు సుబుద్ధి కలిగి ప్రవర్తించి ప్రవర్తించుచున్నాడు గనుక అతనికి యెహోవా తోడుగా ఉన్నాడు. అతడు అవివేకంగా ఎక్కడ ప్రవర్తించలేదు. అతడు ప్రతి విషయములో దేవుని యొద్ద విచారణ చేస్తూ, ఇది దేవుని చిత్తమేనా కాదా అని విచారణ చేస్తూ, తన సొంత చిత్తమును తన సొంత ఆలోచనలను అతడు బలిపీఠం మీద పెట్టి దేవుని సంకల్పాన్ని దేవుని ఉద్దేశాన్ని మాత్రమే నెరవేరుస్తూ వచ్చాడు కనుక సైన్యములకు అధిపతి యగు యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. అందుకని అతడు అంతకంతకు ప్రబలెను, అంతకంతకు అతడు వర్ధిల్లుచూ వచ్చెనని పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ చెబుతా ఉంది. ఈ రోజున దేవుని వాక్యం వింటున్నటువంటి నీకు నాకు ఒక పాఠం ఏమిటంటే, నీవు నేను మనం మన సొంత ఉద్దేశాలను మన సొంత నిర్ణయాలను చేస్తూ మనం బ్రతుకుతూ ఉంటే మనం వర్ధిల్లలేం. మన కొరకు ప్రార్థించే దైవజనులు ఉండొచ్చు, మన కొరకు గొప్ప గొప్ప ప్రణాళికలు కలిగిన దేవుడు మన పక్షమున ఉండొచ్చు. కానీ ఇదిగో నీవు ఒక ఉన్నతమైనటువంటి దైవ ఉన్నతమైనటువంటి దేవుని యొక్క గుణలక్షణం, ఉన్నతమైనటువంటి ఒక దైవిక స్వభావాన్ని గనక నీవు సాధన చేయలేకపోతే నీవు వర్ధిల్లలేవు. ఇప్పుడు నీవు నేర్చుకోవలసిన ఒక దైవికమైన గుణలక్షణాన్ని నీకు బోధిస్తున్నాను. అదేంటో తెలుసా? నీవు దేవుని చిత్తాన్ని చేయాలి. దావీదు సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తున్నాడు. ఏంటో తెలుసా? దేవుని యొద్ద విచారణ చేసేవాడు. ఇది నేను చెయ్యొచ్చా చేయకూడదా అని దేవుని యొద్ద విచారణ చేసి సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు. ఏంది అతని సుబుద్ధి అంటే? ఒకే ఒక్కటి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటో తెలుసా? అతడు దేవుని చిత్తమునకు తన్ను తాను అప్పగించుకున్న వ్యక్తి. ఈరోజు నీవు వర్ధిల్లాలి అన్న ఆశ నీకుండొచ్చు, కానీ నీవు వర్ధిల్లి ఫలించాలంటే, నీవు వర్ధిల్లి ఇదిగో నీవు అనేక జనములకు జాతులకు దీవెనవ్వాలంటే అటు భౌతికంగాను ఇటు ఆధ్యాత్మికంగాను నీవు అన్ని విషయాల్లో క్రీస్తు వలె ఎదగాలంటే నీవు నిశ్చయముగా నీవు దేవుని చిత్తము చేయుటకు నిన్ను నీవు అప్పగించుకొని ప్రతిదినం సాధన చేసుకోవాలి. దైవ చిత్తమునకు నిన్ను నీవు లోపరుచుకోవాలి. స్వచిత్తమును బలిపీఠం మీద పెట్టి దైవ చిత్తమునకు, దైవ సంకల్పమునకు నిన్ను నీవు అప్పగించుకోవాలి. అలాగా అప్పగించుకునే మనసు దావీదుకు ఉంది కనుకనే దావీదును గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు, అతడు నా హృదయానుసారుడైన మనుష్యుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఇంకొక మాటను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. దావీదు దేవుని చిత్తానికి లోబడ్డాడు గనుక దావీదు అంతకంతకు ప్రబలాడు. దావీదు మాత్రమే కాదు, దావీదు సంతతికి కూడా దేవుడు అత్యధికమైన కృపనిచ్చాడు. యోధా గోత్రమునకు దేవుడు అదిగో యోధా గోత్రమునకు దేవుడు సింహాసనాన్ని స్థిరపరిచాడు. దావీదు సంతతి ఆశీర్వదింపబడిన వారిగా, దావీదు సంతతి శాశ్వతమైన కృపను అనుభవించు వారిగా దేవుడు దావీదు సంతతిని అంతకంతకు వర్ధిల్ల చేస్తూ దావీదు సంతతిని దేవుడు ఆశీర్వాదకరమైన సంతతిగా దేవుడు ఆశీర్వదించేశాడు. కానీ ఇక్కడ ఒక మాటను నీవు నేను గుర్తు చేసుకోవాలి. దేవుని చిత్తమునకు లోబడక, దేవుని మాటకు లోబడక, దేవుని మాటకు అవిధేయత చూపినటువంటి సౌలు కుటుంబీకులు నేరసిల్లిపోయారు. దేవుని ప్రజలారా, దేవుని సంఘమా, ఈ దేవుని జీవవాక్కు అనే ఈ మాటను వింటున్నటువంటి దేవుని ప్రజలారా, నువ్వు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నీవు దేవుని మాటకు లోబడకపోతే, దేవుని చిత్తానికి లోబడకపోతే నీ సంతతి నీరసిల్లిపోతుంది అనే విషయాన్ని నువ్వు ఇప్పుడు గ్రహించాలి. దేవుని మాటకు లోబడు వారికి వెయ్యి తరములు కృప, దేవుని మాటకు అవిధేయత చూపు వారికి నాలుగు తరాలు శాపమని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్పటం లేదా? నువ్వు గ్రహించాల్సిన ఒక అద్భుతమైన విషయాన్ని ఈరోజు బోధిస్తున్నాను. ఏంటో తెలుసా? నీ పిల్లలకు, నీ నుండి రాబోతున్న తరములకు నీవు దీవెనగా మార్చబడాలంటే, నీవు ఒక ఆశీర్వాదకరముగా ఉండాలంటే నీవు దేవుని చిత్తమునకు నిన్ను నీవు అప్పగించుకోవాలి. నీవు అన్ని విషయాలలో దీవెనగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే నీవు దేవుని చిత్తమును చేసి దేవుని సంకల్పము ఎదుట నీవు సాష్టాంగపడగలిగితేనే నీవు తరతరములకు దీవెన కాగలుగుతావన్న విషయాన్ని బోధిస్తున్నాను. సౌలు అవిధేయుడై, సౌలు దేవుని చిత్తమునకు అవిధేయుడై దేవుని మాట వినక అవివేకముగా ప్రవర్తించి తాను దేవునికి విరోధమైన వానిగా దేవుని సన్నిధిని కోల్పోయి అభిషక్తునికి విరోధమైన వానిగా లేచి భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయాడు. కానీ దావీదు దేవుని చిత్తమునకు తన్ను తాను లోబరుచుకొని అతడు తన సంతతికి ఒక దీవెనగా మార్చబడ్డాడు. నేటికి దావీదు ఇశ్రాయేలీలలో ఒక ఘనత వహించినటువంటి వాడిగా ఉండడానికి కారణం అతడు తన సొంత చిత్తాన్ని, తన సొంత ఆలోచనలను, తన సొంత భావోద్రేకములను బలిపీఠము మీద పెట్టి దైవ చిత్తమును చేశాడు. ఈరోజు వాక్యాన్ని బోధిస్తున్న నేనే అయినా, వాక్యాన్ని వింటున్న నీవే అయినా, ఈరోజు మనం ఈ వాక్యాన్ని బట్టి ఒక పాఠం నేర్చుకోవాలి. దావీదు నుంచి ఒక ఉన్నతమైనటువంటి ఒక ఆధ్యాత్మిక సుగుణాన్ని మనం నేర్చుకోవాలి. దైవ చిత్తమునకు మనల్ని మనమే సాష్టాంగ పడడానికి, దైవ చిత్తానికి మనం మనం అప్పగించుకోవడానికి ఈరోజు ఒక తీర్మానం తీసుకొని మనము మన సంతతి ప్రబలి ఒక దైవికమైన శాశ్వతమైన కృపను అనుభవించడానికి దేవుడు మనలను దైవ చిత్తములో నడిపించునుగాక. దైవ చిత్తము చేయువారు నిరంతరము నిలుచుదురు. ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, అద్వితీయుడైన మా ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. దావీదు అంతకంతకు ప్రబలెను, యెహోవా అతనికి తోడుండునన్న మాటలు మేము చదువుకొని ధ్యానించాం. నిజముగా ప్రభువా, ఈ వాక్యాన్ని, సందేశాన్ని విన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వారి సొంత చిత్తములు బలిపీఠము మీద పెట్టి, వారి భావోద్రేకములు, వారి యొక్క ఆలోచనలు బలిపీఠం మీద పెట్టి నీ చిత్తానికి అప్పగించుకొని ప్రభువా, జనములకు జాతులకు వారు దీవెనగా మార్చబడుటకు సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము. ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము.